Hyderabad Secunderabad కాన్స్టిట్యున్సీలల్లో తిరుగుతుంటే ఈ ఎందుకో ఇట్లా ఈ దారిలో పోతున్నాం. ఈ లొకేషన్కి, పర్టికులర్ లొకేషన్కి రాగానే ఇక మాకేమేమో గుర్తొచ్చినాయి అన్నమాట.
తలంబ్రాల చీరని సంవత్సరం లోపల ఇలా లంగోటీల కింద చింపి తల్లి బిడ్డకు వెయ్యాలి.
ఓహో.
మన పార్టీ సభ్యుడు ఒకడు ఇట్లనే పిల్లలు పుట్టిర్రు అది ఇది అని అంటే ఇక డిస్కషన్ అయిందనమాట మామూలుగా. ఇక ఆ డిస్కషన్ ఎట్లా స్టార్ట్ చేసిర్రు అంటే ఒక చిన్న ఊతపదంతో స్టార్ట్ చేసిర్రు. ఆ ఊతపదం ఏంది అంటే ఆ అనుకుంటా ఏమన్నారంటే, అరే పిల్లలకు అవి ఇవి డైపర్లు వేస్తున్నారు, తలంబ్రాల చీరలు చింపి వాళ్ళకు లంగోటీలు వేయాలి అని చెప్పేసి ఇట్లా ఏదో మజాక్ చేసిర్రు వాళ్ళు. ఎవరన్నారో ఏమన్నారో నాకు తెలియదు కానీ వాళ్ళు మజాక్ చేసిర్రు. అయితే ఇక నేనేమన్నా, సరే భయ్, తలంబ్రాల చీరలు చింపి లంగోటీలు వేసే మాట ఎవరు చెప్పిర్రు అంటే ఇట్లనే హైదరాబాద్ నుండి, హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ నుండి పోటీ చేసే ఒక ఆమె చెప్పింది అంట. మీరు జనాలకు కాన్స్టిట్యూషనల్లీ రావాల్సిన రైట్స్ గురించి మాట్లాడారు, మీకు రైట్స్ అంటే ఏందో తెలియదు కానీ రయట్స్ అంటే ఏందో బాగా తెలుసు. వాటన్నిటిని ప్రోత్సహించే విధంగా ఈరోజు హైదరాబాద్ తెలంగాణ రాజకీయాలను తీసుకుపోతున్నారు. అదేదో రాజమౌళి ఒకటి ఇంటర్వ్యూ మనోడు చూసిండు అనమాట. చూసి అన్నాడు, రాజమౌళి సినిమాలల్లో ఎప్పుడు కూడా హీరోని ఎక్కువ చూపించరు, విలన్ని బాగా చూపిస్తారు. ఆ విలన్ని ఎంత లేపుతారంటే ఎంత లేపుతారంటే, అరే వీడేరా వీడిని చంపుతే ఇక మన ఇక అది ఇది అన్న టైప్లో వాడు అరాచకుడు, వాడు అది చేస్తాడు ఇది చేస్తాడు అన్నట్టుగా ఫుల్గా లేపుతారు. లేపి హీరో వచ్చి పుట్టుకు మన చంపేస్తాడు, కథం సినిమా ఎండ్. ఇక హీరోకి ఎలివేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు విలన్కి అంత ఇచ్చిన తర్వాత. అట్లనే ఉంది మన హైదరాబాద్ రాజకీయం పరిస్థితి. ఎట్లనంటే ఇక మొత్తం ఇక అటు ఎంఐఎంఓని పెద్ద విలన్ లాగా దేశంలో పెద్దగా ఇచ్చేస్తున్నారు. ఇక వీళ్ళు పోయి ఇక ఈమె రాక్షస సంహారం చేస్తుంది, చేసిన తర్వాత ఇక అయిపోతుంది. ఇక నేను అడుగు ఒకటే ఒక మాట అంటున్నా, ఏంది అని అంటే, దయచేసి మీరు పోయి మంచి లంగోటీల బిజినెస్ చేయండి కానీ ఈ హైదరాబాద్ జోలికి రాకండి. ఎందుకంటే మేము హైదరాబాద్ సికింద్రాబాద్ నియోజకవర్గాలలో తిరుగుతుంటే ఎంత వ్యతిరేకత ఉంది అని అంటే, ఓ రకంగా చెప్పాలి అని అంటే BJP పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు కూడా సికింద్రాబాద్ నియోజకవర్గ పరిధిలో చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. ఎందుకు అని అంటే reason is very simple, because their party president is not responding to them properly and previous president గురించి సర్ప్రైజింగ్లీ కొంచెం పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. అండ్ హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ విషయానికి వచ్చేసరికి ఒకటే అంటున్నారు, ఏంది అని అంటే acting is always good but over acting జనాలకు నచ్చదు. అదే జరుగుతుంది ఆ అభ్యర్థి విషయంలో కూడా. So this is the reality. And మేము ఫైనల్లీ చెప్పేది ఒకటే ఒకటి ఏంది అని అంటే జనాలు పిచ్చోళ్ళు కాదు. సో మీరేం మాట్లాడుతుర్రో జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకడు ఒక పార్టీ నుండి ఇంకో పార్టీకి పిచ్చి పిచ్చిగా దుంకుతుంటే అర్థమైపోయింది జనాలకు సీన్ ఏందో. కాబట్టి కొంచెం be in your limits. And ఇదే క్రమంలో ఒక చిన్న సవాలు కూడా, మీకు అంత దమ్ముంటే రండి, నేను సవాల్ ఇస్తున్నా. We will go and sit together in an interview and public మీరు ఏం చేస్తారో, మీ పార్టీలు ఏం చేసినాయో, మేమేం చేయగలుగుతామో మాట్లాడుకుందాం. జై యువజన, జై హింద్.